హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి వీరగోపాలరావు గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి వీరగోపాలరావు గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక తూర్పు జాతి పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఇది మంచి క్వాలిటీ, అలాగే డబుల్ బాడీకి సంబంధించినటువంటి పుంజుగా ఉందని చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ ఈ పుంజు అయితే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు కూడా చెప్తున్నారండి. అలాగే ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి కాకిడేగ అని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు కాకిడేగగా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, అలాగే ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు వచ్చేసి ఇరవై రెండుగా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చి ట్వంటీ టూగా చెప్తున్నారు. దీని యొక్క బరువు వచ్చేసి మూడు కేజీలు అని చెప్తున్నారండి. వెయిట్ వచ్చేసి త్రీ కేజెస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇరవై రెండు హైట్ అండి, బరువు వచ్చి మూడు కేజీలు. దీని యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పదిహేను నెలల వయసులో పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫిఫ్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇక ఈ కాకిడేగ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. ఫైవ్ థౌజండ్ రూపీస్గా ఈ పుంజు యొక్క కాస్ట్ చెప్తున్నారు. ఈ ధరల కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారండి. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా Krishna జిల్లా వాళ్ళు కానివ్వండి, అలాగే విజయవాడకి దగ్గరగా ఉంటుంది కాబట్టి విజయవాడ వాళ్ళు కానివ్వండి, కంచికచర్ల గ్రామం చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం లైవ్లో ఫోటోలో వీడియోలో కన్నా లైవ్లో చూస్తే మనకు కూడా కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. దాని యొక్క పెర్ఫార్మెన్స్ మనం లైవ్లో చూసుకొని ఆ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వారితో రేటు మాట్లాడుకొని, అంటే నేనైతే వీరగోపాలరావు గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను కాబట్టి ఆయన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేసుకుని అన్ని విషయాలు, ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి పూర్తి మీరు అన్ని విషయాలు మాట్లాడుకొని వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకొని మనం పెట్టే డబ్బులకి క్వాలిటీ ఉందా లేదా లైవ్లో చూసుకుంటే మనకి బాగుంటుందండి. కాబట్టి దయచేసి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకొని, అలాగే ట్రాన్స్పోర్టేషన్ ఈ ఎండాకాలంలో కొద్దిగా ఇబ్బందిగా ఉందండి. పుంజులైనా అంటే పెద్దవైనా చిన్నపిల్లలైనా పెట్టలైనా ఏవైనా కానివ్వండి, మనకి ట్రాన్స్పోర్టేషన్ చాలా ఇబ్బందులు చెప్తున్నారు. కాబట్టి మీరు డైరెక్ట్గా వెళ్తే కనుక మనకు నచ్చిన నచ్చినట్టు రేటు కుదిరితే కనుక మీరు ఆ పుంజుని మనమే డైరెక్ట్ తీసుకొచ్చుకుంటాం కాబట్టి పుంజు కూడా సేఫ్టీగా మనతో పాటు వస్తుంది. కాబట్టి దయచేసి మీరు వీలైనంత వరకు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.